ఇక రెండు నెలలే జగన్ సీఎంగా ఉంటారు. జగన్ పని అయిపోయిందని, ఇక రెండు నెలలు మాత్రమే సీఎంగా ఉంటారని బీజేపీ రాష్ట్ర ఉపాధ్యక్షుడు విష్ణుకుమార్ రాజు అన్నారు. జగన్పై ప్రజల్లో తీవ్ర జగన్పై ప్రజల్లో తీవ్ర వ్యతిరేకత ఉందని, కనీసం పదిహేడు సీట్లు కూడా రావడం కష్టమని ఎద్దేవా చేశారు. సెంట్రల్ గవర్నమెంట్ అన్ని కేంద్ర సంస్థలకు ఈ నెల ఇరవై రెండున హాఫ్ డే సెలవు ప్రకటించిందని గుర్తు చేశారు. రాష్ట్రంలో ఆ రోజు సెలవు ప్రకటించకపోవడం దురదృష్టకరమన్నారు.
ఉన్న హిందువుల మనోభావాల్ని కూడా తగిన రీతిలో అర్థం చేసుకుని ఇరవై రెండో తారీఖున అన్ని స్కూల్స్కి ప్రభుత్వము సెలవు ప్రకటించవలసిందిగా మేము విజ్ఞప్తి చేస్తున్నాం. స్కూల్సే కాదు, మొత్తం కూడా ఆంధ్ర రాష్ట్రంలో హిందువుల మనోభావాల్ని దృష్టిలో పెట్టుకుని ఇరవై రెండో తారీఖున సెలవు ప్రకటించాలి అని చెప్పి మిమ్మల్ని మేము విజ్ఞప్తి చేస్తున్నాం. ఎందుకంటే మిమ్మల్ని డిమాండ్ చేస్తే మీరు హిందువులను ఎంతో కాలం నుంచి సుమారు ఐదు వందల సంవత్సరాల పోరాటం ఫలితము ఇరవై రెండో తారీఖున మనం చూడబోతున్నాం. ఐదు వందల సంవత్సరాల పోరాటంలో లక్ష డెబ్బై ఐదు వేల మంది హిందువులు ప్రాణాలు కోల్పోయారు. లక్ష డెబ్బై ఐదు వేల మంది హిందువులు ఈ రామ జన్మభూమి నిర్మాణం గురించి వాళ్ళు ప్రాణాలు కోల్పోయిన పరిస్థితి ఉంది. సో దీని అందరినీ కూడా దృష్టిలో పెట్టుకుని తప్పనిసరిగా మన కేంద్ర ప్రభుత్వము ఏ విధంగా అయితే ఆల్రెడీ హాఫ్ డే హాలిడే ప్రకటించిందో, అట్లాగే ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఒక పది పదకొండు రోజుల దీక్షతోటి ఇరవై రెండో తారీఖున ఆ ప్రారంభోత్సవ కార్యక్రమం చేపడుతున్నారు. దీని అంతటినీ కూడా మీరు దృష్టిలో పెట్టుకోకుండా సెలవు ప్రకటించకుండా ఉండటం అనేది ఇది చాలా అన్యాయము, ఇది దురదృష్టకరం. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారిని అట్లాగే ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వాన్ని తప్పనిసరిగా ఇరవై రెండో తారీఖు నాడు సెలవు ప్రకటించవలసిందిగా కోరుతున్నాము. దానికి కారణం ఏంటంటే మీరు ఇరవై ఒకటో తారీఖు వరకు స్కూల్స్కి సెలవు ఇచ్చారు. ఇరవై రెండో తారీఖున ఉదయం పది గంటల నుంచి పన్నెండు గంటల వరకు రామనామ జపము, అట్లాగే భజనలు కార్యక్రమము ప్రతి టెంపుల్ కూడా మొత్తం ఇండియా మొత్తం మీద కూడా, అట్లాగే ప్రపంచం మీద కూడా ఇది రామనామ స్మరణతోటి మొత్తము అందరూ కూడా ఎంతో భక్తి శ్రద్ధలతోటి చేసుకునే కార్యక్రమం. మీరు ఈ స్కూల్స్కి హాలిడే ప్రకటించకపోతే వాళ్ళ పిల్లలు కూడా ఇటువంటి అద్భుతమైన కార్యక్రమం వాళ్ళ జీవితంలో చూసి ఉండకపోవచ్చు. ఇది ప్రతిసారి వచ్చే కార్యక్రమం కాదు. కాబట్టి దీన్ని దృష్టిలో పెట్టుకుని తప్పనిసరిగా కేంద్ర ప్రభుత్వం ఏ విధంగా ఇచ్చిందో కనీసం హాఫ్ డే అన్నా మీరు సెలవు ప్రకటించాలి. పూర్తి రోజు ప్రకటిస్తే చాలా సంతోషము, మీకు మంచి పేరు వస్తుంది, హిందువుల మనోభావాల్ని కూడా మీరు కాపాడిన వారు అవుతారు. ఏం పోయింది మీకు? ఎన్ని ఎన్ని రోజులు, సంవత్సరంలో మూడు వందల అరవై ఐదు రోజుల్లో ఒక్కరోజు హిందువుల గురించి ప్రత్యేకమైన ప్రోగ్రాము, ఐదు వందల సంవత్సరాల తర్వాత వచ్చే ప్రోగ్రాం గురించి మీరు మీ దృష్టికి ఎవరో తీసుకుని వచ్చి ఉండకపోవచ్చు. జగన్మోహన్ రెడ్డి గారి దృష్టికి, సీఎం గారి దృష్టికి ఎవరో తీసుకుని ఉండి ఉండకపోవచ్చు. కాబట్టి నేను అధికారులందరినీ కోరుతున్నాను, తప్పనిసరిగా ఇది మా విజ్ఞప్తిగా మీరు తీసుకుని తప్పనిసరిగా ఇరవై రెండో తారీఖున సెలవుగా ప్రకటించవలసిన అవసరం ఉంది. అట్లాగే ఇరవైలో సుమారు ఏడు వేల మంది అక్కడ కార్యక్రమంలో పాల్గొంటున్నారు. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా లైవ్లో పన్నెండు గంటల నుంచి లైవ్ కార్యక్రమం ఉంటుంది. ఆ దాంట్లో కూడా వీక్షించటానికి ఉంటుంది. ఒక మంచి అనుభూతి ప్రజలందరికీ కూడా కావాలని కోరుకుంటున్నారు. కాబట్టి మా విజ్ఞప్తిని పరిగణలోకి తీసుకోవాల్సిందిగా జగన్మోహన్ రెడ్డి గారిని కోరుకుంటున్నాం. ఆఖరికి మీరు ఎట్లాగే పోతున్నారు, మీకు ఇంక నెక్స్ట్ ఇయర్ నుంచి మిమ్మల్ని మేము బతిమాలుకునే అవసరం మాకు ఉండదు. కనీసం ఇది ఒకటన్నా మీరు వెళ్లే ముందు, అంటే ఇంక రెండు నెలలే మీరు అధికారంలో ఉండేది, ఈ రెండు నెలల ముందన్న మా యొక్క విజ్ఞప్తిని మీరు కొంచెం స్వీకరించవలసిందిగా, పరిగణలోకి తీసుకోవాల్సిందిగా మేము కోరుతున్నాం. తర్వాత ఎట్లాగా మీ విజ్ఞప్తులు మీరు చేస్తూ ఉంటారు మాకు, అది ఎట్లాగా జరగబోయే విషయము. ఈ ఒకటన్నా మీరు కన్సిడర్ చేసుకుని సెలవు ప్రకటించవలసిందిగా మరి ఒక్కసారి మిమ్మల్ని వేడుకుంటున్నాము, కోరుకుంటున్నాము, డిమాండ్ చేస్తున్నాము. నమస్కారం.
సార్ నెక్స్ట్ కూడా మేమే గెలుస్తాం.
ఐదు సీట్లు అని చెప్పి ఆర్భాటంగా ప్రకటించారు. ఎప్పుడు ప్రకటించారు? ఆయన ఏమనుకున్నారంటే తిరుపతిలో దొంగ ఓట్లు ఏ విధంగా ఒకళ్ళ పేరున ఉన్న ఎపిక్ కార్డు, ఐడెంటిటీ కార్డుని, కార్డులో ఉన్న ఫోటోని వేరే వాళ్ళతోటి మార్చేసి వాళ్ళని పంపించి ఓట్లు వేసే పద్ధతి జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడైతే మొదలు పెట్టారో తిరుపతి బై ఎలక్షన్స్ నుంచి, అప్పటి నుంచి మేము కంప్లైంట్ చేసినా పట్టించుకునే నాదుడే లేడప్పుడు. భారతీయ జనతా పార్టీ కంప్లైంట్ చేసింది, అట్లాగే తెలుగుదేశం పార్టీ వాళ్ళు కూడా కంప్లైంట్ చేశారు. అయినా అప్పుడు కలెక్టర్ గారు పట్టించుకోలేదు. ఎన్నికల కమిషన్కి అక్కడ ఈఆర్ఓ గారికి చెప్పడం జరిగింది, ఎవరూ పట్టించుకోలేదు. కానీ ఫైనల్గా మొన్న మేము పద్నాలుగో తారీఖు డిసెంబర్ నాడు కేంద్ర ఎన్నికల కమిషనర్ గారిని అట్లాగే మా బృందం భారతీయ జనతా పార్టీ బృందం వెళ్ళి కలవటం జరిగింది. దాంట్లో నేను కూడా ఉన్నాను. అక్కడ వాళ్ళకి ఇచ్చింది ఏంటంటే కంప్లీట్గా ముప్పై వేల ఫోటోగ్రాఫులతో సహా ఎవడెవడి ఫోటో, ఎవరెవరు ఓటరు, ఎవరి పేరుని మారింది, అవన్నీ కూడా హార్డ్ డిస్క్ కాపీలు అన్నీ కూడా కేంద్ర ఎన్నికల కమిషన్కి సమర్పించడం జరిగింది. అట్లాగే నార్త్ నియోజకవర్గంలో సుమారు నలభై వేల ఓట్లు మనుషులు లేరు కానీ ఓట్లు ఉన్నాయి అని చెప్పి నేను కూడా ఒక సెపరేట్గా ఇవ్వటం జరిగింది. దానిపైన ఎన్నికల కమిషన్ తప్పనిసరిగా చర్యలు తీసుకుంటామని చెప్పారు. మాకు ఉన్న అనధికారికమైన ఇన్ఫర్మేషను నార్త్ నియోజకవర్గంలో సుమారు ఇరవై వేల దొంగ ఓట్లని తొలగించినట్టుగా మాకు సమాచారం ఉంది. మిగిలినవి కూడా వెరిఫికేషన్లో ఉన్నాయని చెప్తున్నారు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారికి